తోడేలు ఉపవాసం. ఒక అడవిలో ఒక తోడేలు ఒంటరిగా జీవిస్తూ ఉండేది. తోడేళ్లు మందల మందలుగా వేటాడితే నిత్యం ఆహారం దొరుకుతుంది వాటికి. కానీ ఒంటరి తోడేలు వేటాడి సులువుగా తన పొట్టని నింపుకోలేదు కదా. అంచేత మన తోడేలు తరచూ ఉపవాసాలు ఉంటూ ఉండేది. ఇలా తిండి దొరక్క ఆకలితో బాధపడుతూ ఉండగా ఒకనాడు తోడేలుకి ఒక కల వచ్చింది. ఆ కల ఏంటంటే, ఆ కలలో అది ఎన్నో రకాల జంతువుల్ని తిని విందు భోజనం చేసిందిట. ఇలా కలగంటూ ఉన్న ఈ తోడేలుకి నిద్ర నుంచి మెలకువ రాగానే అది, భలే మంచి కల వచ్చింది కదా, ఈవేళ నాకు మంచి భోజనం దొరుకుతుందన్నమాట అని సంతోషిస్తూ అక్కడి నుంచి వేటకి బయలుదేరింది. కొద్ది దూరం వెళ్ళిందో లేదో తోడేలికి అంత దూరాన ఒక మేక, దానివి రెండు పిల్లలు కనిపించాయి. వెంటనే ఒక్క దూకున తోడేలు ఆ మేక దగ్గరికి వెళ్ళి, ఇక నీకు నీ పిల్లలకి ఇవాళతో నూకలు చెల్లిపోయాయిలే, నాకు చచ్చే ఆకలి అవుతూ ఉంది, ముందు నీ పిల్లల్ని తినేస్తాను, తర్వాత తీరిగ్గా నిన్ను తింటాను అంది. దానికి ఆ మేక అటు ఇటు చూసి, నువ్వు మమ్మల్ని తినదలిస్తే నేను నిన్ను ఆపగలనా చెప్పు, చచ్చే ముందు నేను నా బిడ్డలు దైవ ప్రార్థన చేసుకుంటాం, అందుకు మాత్రం ఒప్పుకో అంది. దానికేం భాగ్యం, దేవుడిలో నమ్మకం ఉంటే అలాగే ప్రార్థనలు చేయండి, ఆ పని అయ్యాకనే మిమ్మల్ని తింటాను అంది తోడేలు. అప్పుడు మేక మేక పిల్లలు కూడా గట్టిగా మే మే అని అరిచాయి. ఆ అరుపు దూరాన ఉన్న గొల్లవాడి వేట కుక్కకి వినిపించింది. ఆ వేట కుక్క భయంకరంగా గర్జిస్తూ భూతంలాగా దూకుతూ మేకలున్న చోటికి వచ్చేసింది. ఆ వేట కుక్క అంత దూరాన యమకింకరుల్లాగా కనిపించేసరికి పై ప్రాణాలు పైకే పోయినట్టు అయింది తోడేలికి. అడవిలో వెంటనే అక్కడి నుంచి దౌడు తీసింది. కొంత దూరం పోయిన తర్వాత ఎంతో మంచి భోజనం నోటిదాకా వచ్చి పోయింది, నాదే బుద్ధి తక్కువ అనుకుంటూ తోడేలు తన్ని తాను తిట్టుకుంటూ ఉంది. అది మరి కొంత దూరం వెళ్ళేసరికల్లా దానికి ఒక బలిసిన కోడిపుంజు కనిపించింది. అది ఆ కోడిపుంజు దగ్గరికి వెళ్ళి, నేను నిన్ను తినక తప్పదు, భోజనం చేసి చాలా రోజులైంది, ఆకలి మండిపోతోంది అంది తోడేలు కోడిపుంజు దగ్గరికి దూకుతూ పోయి. వెంటనే కోడిపుంజు, పాపం అలాగా, అయితే నన్ను తిని ఆకలి బాధ తీర్చుకో, కానీ నన్ను ఒక్కసారి కూయని అంది కోడిపుంజు. అదంతా కుదరదు, ఇంతకుముందే నేను ఒకసారి మోసపోయాను, ఏదో ఒక వంక పెట్టి తప్పించుకుపోదామని చూస్తున్నావు, అంచేత నువ్వు కోతలవి కుయ్యడానికి వీల్లేదు అంది తోడేలు. పిచ్చిదానా, నేనెక్కడికి పారిపోతాను, నీకంత నమ్మకం లేకపోతే నా తోకని నీ నోటితో గట్టిగా పట్టుకో అంది కోడిపుంజు. అలా అన్నావు బావుంది అంటూ తోడేలు కోడిపుంజు తోక ఈకని గట్టిగా నోటితో కరిచి పట్టుకుంది. కోడిపుంజు ఒక్కసారి గట్టిగా గొంతెత్తి కొక్కరొక్కో అని అరిచింది. అది అలా అరిచేటప్పుడు దాని తోక తాలూకు ఈక ఒకటి తోడేలు గొంతులోకి వెళ్ళిపోయింది. తోడేలుకి ఆపుకోలేనంత దగ్గు వచ్చింది. దాని దగ్గు నుంచి అది ఉపశమనం పొందే లోపల కోడిపుంజు సమీపంలోనే ఉన్న చెట్టు కొమ్మ పైకెక్కి కూర్చుంది. నా తెలివి తెల్లవారినట్టే ఉంది. అందరూ నన్ను మోసగించేవాళ్లే, ఈవేళ కూడా నాకు తిండి ప్రాప్తం లేదో ఏమిటో అనుకుంటూ తోడేలు ముందుకు పోసాగింది. అది కొంత దూరం వెళ్ళేసరికి ఒక ఆడగుర్రం దాని పిల్ల ఎక్కడికో వెడుతూ కనిపించాయి. ఆహా, భలే దొరికారు కదా, నిన్ను నీ పిల్లని కూడా తినేసి భరించలేని నా ఆకలిని తీర్చుకుంటానిప్పుడు అంది తోడేలు గుర్రంతో. నన్ను నా పిల్లని తింటావా? మమ్మల్ని తినడానికి నీకు అనుమతి ఎవరిచ్చారు? మా జోలికి వచ్చిన వాళ్ళని చీల్చి చెండాడేటట్టు శాసనపత్రం ఉంది తెలుసా అంది గుర్రం. ఆ మాటకి తోడేలు నిర్ఘాంతపోయి, శాసనపత్రమా? ఎవరిది? ఏది? నన్ను చూడని అంది. చూస్తావా, నా కాలు అడుగున ఉంది చూసుకో అంటూ గుర్రం ముందు కాళ్లల్లో ఒకటి పైకెత్తి చూపించింది. తోడేలు ఆ కాలి కిందకి వెళ్ళి పైకి చూడడానికి ప్రయత్నించేటప్పుడు గుర్రం తోడేల్ని మొహం పగిలేటట్టు ఒక్క తన్ను తన్నింది. ఆ దెబ్బకి తోడేలు స్పృహ తప్పి అక్కడే పడిపోయింది. దానికి మళ్ళీ ఒళ్ళు తెలిసేసరికి గుర్రం జాడగాని దాని పిల్ల జాడగాని అక్కడ లేదు. నాకన్నా బుద్ధి తక్కువ ప్రాణి ఈ ప్రపంచంలో ఉండనే ఉండదు, ఇది నిజంగా నిజం అని చెప్పి ఎన్నోసార్లు నేను మోసపోయినా నాకు కొంచెం కూడా బుద్ధి రాదేంటి అనుకుంటూ తోడేలు ముందుకు పోయింది. కొద్దిసేపట్లో ఒక గొర్రెపోతు దానికి ఎదురైంది. వెంటనే తోడేలు ఆ గొర్రెపోతు దగ్గరికి వెళ్ళి, గొర్రెపోతు గొర్రెపోతు, నేను ఇప్పుడు నిన్ను తినేసి నా ఆకలిని తీర్చుకుంటాను. ఎలా తింటానో తెలుసా? చర్మంతోటి నీ ఒంటిపైన ఉన్న బొచ్చుతోటి కొమ్ములతో సహా తినేస్తాను. నాకంత ఆకలిగా ఉంది, భోజనం చేసి ఎన్నాళ్ళయిందనుకుంటున్నావు అంది తోడేలు. తిను తిను, నన్ను నువ్వు తింటే ఒకటి, మరొకరు తింటే ఒకటినా? ఎవరైనా తినడానికే కదా నేను పుట్టింది, ఒకరికి ఆహారం కావటానికే కదా. నీకు మరీ ఆకలిగా ఉందంటున్నావు గనక నువ్వు నా చర్మం, కొమ్ములు, డెక్కలతో సహా తినేస్తాను అంటూ ఉన్నావు కదా, నీకు శ్రమ తప్పిస్తాను. నువ్వు అలా నోరు తెరుచుకుని నిలబడు, నేను పరిగెత్తుకుంటూ వచ్చి సరాసరి నీ నోట్లో పడతాను అంది గొర్రెపోతు. తోడేలు ఎంతో సంతోషించి నోరు తెరుచుకుని నిలబడింది. గొర్రెపోతు తల వంచి కొమ్ములు ముందుకు పెట్టి అంత దూరం నుంచి వాయువేగంతో వచ్చి తోడేల్ని డొక్కలో కుమ్మి అదే వేగంతో ఎటో మాయమైపోయింది. గొర్రెపోతు తాపుకి తోడేలు అంత దూరాన పడి శరీరం అంతా హోనమై లేచి ఒళ్ళు దులుపుకుంటూ, నిశ్చయంగా నా నోట్లో ఇవాళ శని ఉంది. ఆ దిక్కుమాలిన కలని నమ్మి తిండి దొరుకుతుంది అనుకున్నాను. తిండి దొరికినా దాన్ని దక్కించుకునేటందుకు నాకు బుద్ధి ఉంటే కదా. నా వంటి బుద్ధి తక్కువ దద్దమ్మని ఎవడైనా సరే తోక నరికినా పాపం ఉండదు అనుకుంటూ ఉంది.
ఈ మాట అనుకునేటప్పుడు అది ఒక పెద్ద చెట్టు పక్కన ఉంది. ఆ చెట్టు వెనక ఒక వేటగాడు నక్కి ఉన్నాడు. వాడికి తోడేలు తోక అందుబాటులో ఉంది. వాడు తన గొడ్డలి ఎత్తి తోడేలు తోక మొదట్లో ఒక్క పెట్టు పెట్టాడు. ఆ దెబ్బతో తోడేలు తోక కాస్త తెగిపోయింది. చీచీ, లేస్తూ నా కల చాలా మంచిది అనుకున్నాను. నాకు వచ్చిన కల పరమ చండాలమైంది. అది నాకే ముప్పును తెచ్చిపెట్టింది. నాకు ఆహారం దొరక్కపోగా నా తోక కాస్త తెగిపోయింది. ఇక్కడే ఉంటే నా ప్రాణాలు కూడా పోవచ్చు అనుకుని వెంటనే అక్కడి నుంచి పలాయనం చిత్తగించింది తోడేలు. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ నాతో పాటు మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇది మొదటిసారిగా మా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.